పేరు లావుజీ సాల్వే కమిషన్ అంటారు. అంటే దళితుల మధ్యలో అసమానతలు ఎక్కడ పెరుగుతున్నాయో అక్కడ ఉద్యమాలు వచ్చిన ప్రతి చోట కమిషన్లు పడ్డాయి. ప్రతి కమిషన్ దళితుల మధ్యలో అసమానతలు మాట వాస్తవమే. రిజర్వేషన్ల ఫలాలు అందరికీ న్యాయబద్ధంగా అందలేని మాట వాస్తవమే.
నేను ఏమంటా అంటే ప్రతి కమిషన్ ఉంది కదా, ఏం చెప్పింది? ఏ కమిషన్ ఏం చెప్పింది? చదువు నువ్వు. ఏ కమిషన్ మాదిగలు విడదీయమని చెప్పిందా? ఏ కమిషన్ ఏం చెప్పింది? మాల మాదిగలు విడదీసి కొట్లాడమని చెప్పిందా? ఏ కమిషన్ ఏం చెప్పిందో నువ్వు చెప్పు రాదు. నువ్వు చూసినావు కదా. నేనేమంటున్నానంటే నువ్వు కమిషన్ కోసము డైరెక్ట్ కమిషన్ ఏర్పాటు చేయించినావు. కమిషన్ ఏం చెప్పింది? ఎవరు తింటున్నా అని చెప్పింది? నిన్న మొన్నటి కమిషన్ ఏం చెప్తున్నాయి? చిచ్చు పెట్టమని చెప్పిందా ఒకరికొకరికి? ఏ కమిషన్ ఏం చెప్పిందో చెప్పు. నీ వల్ల, నీ దరిద్రమైనటువంటి పాదం మోపడం వల్ల మాల మాదిగలకు ఎటు కాకుండా ఇలా ఎస్సీ ఎస్టీ సప్లాన్ గతి లేకుండా పోతున్నా ఉన్నది. ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి వనరులు పోతా ఉన్నాయి, యూనిటీ పోతా ఉన్నది. అది ఒక్కటే కాకుండా మొత్తం బ్యాక్ లాక్ పోస్టులు లక్షలు లక్షల పోస్టులు అక్కడ పోతే ఈయనంటే ఏబిసిడీలు వేస్తే 20,000 ఉద్యోగాలు వచ్చినాయట. 20,000 ఉద్యోగాలు మీద ఏది కింద డీది మొత్తం ఖతం చేసిరు. మీద ఏ కింద డి ఖతం చేసి 20,000 పోస్టులు అంట. లక్షల పోస్టులు బ్యాక్ లాక్ పోస్టులు పోతుంటాయి. ఏయ్ అది పోతే మనకేంది, ఇలా దన్నాలి, ఇలా దన్నాలి, ఇలా తాకట్లు పెట్టాలి, మనం పొద్దు గడుపుకోవాలి. అరే అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్గా లక్షల బ్యాక్ లాక్ పోస్టులు పోతున్నాయంటే దాని జోలొద్దు. పోవాలి, ప్రభుత్వాలను బెదిరియాలి, రిజర్వేషన్లు చేస్తావా, నీళ్ళని నిన్ను ఓడిస్తాం, నీ సంగతి చూస్తాం, నీ కథ చేస్తాం, మా మాదిగలను తీసుకొస్తాం, మాదిగలను అడ్డం పెట్టుకోవాలి. మరి ఏ మాదిగ కన్నా, ఏ ఒక 100 మంది మాదిగ కన్నా నీ ఎమ్మడి 30 ఏళ్ళ నుంచి తిరుగుతూ ఉన్నారు. ఒక 30,000 మందికి ఒక కోటి రూపాయల లోన్ ఇప్పించినవా? ఒక ఇల్లు కట్టించినవా? ఒక ఉద్యోగం ఇప్పించినవా? ఇలా వచ్చిన వాళ్ళు మళ్ళీ రానియవు. కొత్త కొత్త వాళ్ళని పెడతావు. యూత్ ఏం చేస్తారు? ఎయ్యిర్రా పొయ్యిర్రా అంటే అలా పోస్టులు ఇవ్వాలి, అలానే ఎంబడి తిప్పాలి. వాళ్ళకేం తెలుసు, అరే మాలోళ్ళు మొత్తం తింటుర్రా, మాలోళ్ళు మొత్తం వాళ్ళ శత్రువులు అవుతున్నాం మేము. యూత్ 30 ఏళ్ళ నుంచి నీ దరిద్రమైనటువంటిది పాలన చేస్తే ఇప్పటికీ మేము ఒకరిని ఒకరు ఒకరు చూసుకోలేకపోతున్నాం. ఎందుకు మాకు ఇది ఈ చిచ్చు? కాలబెట్టుకో అని నువ్వే. అరే లక్షల పోస్టులు బ్యాక్ లాక్ పోతున్నాయంటే దాని గురించే మాట్లాడాడు. ఈయన దేశ ఉద్ధారకుడు. ఈయనంటే ఎస్సీ వికలాంగుల చేసిండంట, వికలాంగుల పెన్షన్ ఈయన తెచ్చిండు, వృద్ధాప్య పెన్షన్ ఈయన తెచ్చిండు. మరి ముఖ్యమంత్రులకు ఏం సోయలేదు, నువ్వు ముఖ్యమంత్రి కాకపోయినావు. మరి
వాళ్ళు చాలా అడ్వాన్స్ అయిపోయారు, అందుకోలేని వాళ్ళు వెనుకబడిపోయినారు. వీళ్ళ మధ్య కూడా అసమానతలు పెరుగుతున్నాయి.
ఎవరా ఎవడా అని
ఈ అసమానతలు తొలగాలంటే ఎవరి వాటా వాళ్ళకి దక్కాలి, దక్కాలంటే వర్గీకరణ జరగాలని చెప్పి ఎంఆర్పిఎస్
నేనేమంటున్నా అంటే ఈయన జోలి ఈయనది ఇట్లే ఉంటుంది అంటున్నా. ఈయన జోలి ఇట్లే ఉంటుంది. ఎవడు అందుకోలేకుండా ఎదిగినోడు ఎవడు? ఎవడు ఆయన పేరు చెప్పు నాకు. మాలోడు అందుకోలేకుండా ఆకాశంలో ఇల్లు కట్టినోడు ఎవడు ఆడు అంటున్నా. ఎవడు?
అందుకోలేకుండా పోయి ఎదిగినోడు ఎవడు? ఎవని వేల కోట్లు, 1,00,000 ఎకరాల భూమి ఉన్న గాడిద కొడుకు ఎవడు? మాలోడు. 1000 ఎకరాలు ఉన్నాడు చూపి, ఏడ బంగ్లాలు ఉన్నాయో చూపి, కూలగొడదాము. నీ ఏడుపు పాడైపోను. తలిగినవి రాష్ట్రానికి. ఎన్నాళ్ళు పెడతావు చిచ్చు? ఒక్కని పేరు చెప్పని అడుగుతున్నా. మాల ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్యండా? పుదవా ఏడున్నాయో భూములు పంచుకోపో. అంబేద్కర్ ఏడున్నాయో కూలగొట్టుకోపో, పెట్టుకోపో. భాగ్యరెడ్డి వర్మ ఏడున్నాయో తినిపో. ఏడ బిఎస్ వెంకట్రావు ఆస్తులు ఏడున్నాయో, ఏడ బత్తుల శ్యామసుందరరావు ఉన్నాయో, ఏడ గద్దరు ఉన్నాయో తీసుకోపో. కత్తి పద్మనాభ ఆస్తులు ఏడున్నాయో తినిపో. వాళ్ళు అందకుండా పోయారు, అందకుండా పోయారు. గాల్లో మెడలు కాచి వచ్చేస్తే అయిపోతుంది అది మీదికి. ఏమి తాకట్లే, నిద్ర పడతలేదు నీ వల్ల. ఊర్లలో మొత్తం తాకట్లు పెట్టి కూర్చున్నావు. నేనేమంటున్నానంటే అందకుండా పోయినా, అందకుండా పోయి సంపాదించుకొని అడ్డగోలుగా తిన్న గాడిద కొడుకు ఎవడు? తీవాన్ని తీ, నీ ఆస్తులు అన్నది. నీకన్నా కోటీశ్వరుడు ఎవడు అంటున్నా?